వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకురాలు సినీ నటి రోజా రాజకీయాల్లో తనదైన శైలిలో దూసుకుపోతున్నారు. ముఖ్యంగా ప్రత్యర్థులపై ఆమె సంధించే పదునైన విమర్శలు, వ్యంగ్య వ్యాఖ్యలు తరచూ వార్తలు నిలుస్తుంటాయి. తాజాగా Janasena అధినేత pawan Kalyan, T D P M L A cum అగ్ర హీరో నందమూరి బాలకృష్ణలను టార్గెట్ చేస్తూ రోజా చేసిన వ్యాఖ్యలు రాజకీయ వర్గాల్లో హాట్ టాపిక్ గా మారాయి. తాను టీవీ కార్యక్రమాలు చేస్తే తప్పంటూ విమర్శించేవారు pawan Kalyan, బాలకృష్ణ సినిమాలు చేయడాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదని ఆమె నిలదీశారు. తాజాగా రోజా మాట్లాడుతూ tdp Janasena నేతలకు ఎంత మగ అహంకారం అంటూ మండిపడ్డారు. ఉప ముఖ్యమంత్రిగా ఉన్న pawan Kalyan, ఎమ్మెల్యేగా ఉన్న బాలకృష్ణ అసెంబ్లీకి ఎన్ని రోజులు వెళ్లారో, ఎన్ని సమస్యలపై పోరాడారో, ఎంతమంది సమస్యలు తీర్చారో అని ఆమె ప్రశ్నించారు. తాను ఏం చేశానో చెప్పడానికి సిద్ధంగా ఉన్నానని పవన్, బాలకృష్ణ సిద్ధమా అని సవాల్ విసిరారు. నేను జబర్దస్త్ చేస్తే తప్పైనప్పుడు వాళ్ళు షూటింగ్లు ఎలా చేస్తారు? షూటింగ్లు చేసుకోవడానికి ప్రజలు వారికి ఓట్లు వేశారా అని ఆమె నిలదీశారు. రోజా సంధించిన ఈ పంచ్లు pawan Kalyan, బాలకృష్ణలకు గట్టిగా తాకాయని చెప్పడంలో సందేహం లేదు. రాజకీయాల్లో కీలక పదవులు అనుభవిస్తూ సినిమాలు చేస్తున్న ఈ ఇద్దరిపై రోజా చేసిన విమర్శలు ఇప్పుడు చర్చనీయాంశంగా మారాయి. రాజకీయాల్లో ఉన్నవారు సినిమాలు, టీవీ కార్యక్రమాలు చేయడంపై ఎప్పటినుంచో భిన్నాభిప్రాయాలు వ్యక్తమవుతున్నాయి. ప్రజాప్రతినిధులుగా ఉంటూ ప్రజలకు సేవ చేయకుండా తమ వ్యక్తిగత వృత్తిపై దృష్టి పెట్టడం ఎంతవరకు సమంజసం అనే ప్రశ్న తలెత్తుతోంది. ఈ నేపథ్యంలో రోజా చేసిన వ్యాఖ్యలు ఈ చర్చకు మరింత ఆజ్యం పోశాయి. రోజా జబర్దస్త్ వంటి కార్యక్రమాలు చేస్తుంటే తప్పుపట్టేవారు పవన్, బాలయ్య సినిమాలు చేయడాన్ని ఎందుకు ప్రశ్నించడం లేదని రోజా నిలదీయడం ద్వారా రాజకీయాల్లో న్యాయం అనేది అందరికీ ఉండాలి అనే తన అభిప్రాయాన్ని బలంగా వ్యక్తం చేశారు. వాళ్ళు సినిమాలు ఆపేస్తే రోజా జబర్దస్త్ లాంటి ప్రోగ్రాంలను ఆపేస్తుంది అని ఆమె పరోక్షంగా సవాల్ విసిరారు. రోజా వ్యాఖ్యలు pawan Kalyan, బాలకృష్ణలకు గట్టి సమాధానం లేని పరిస్థితిని సృష్టించాయి. ప్రజాప్రతినిధులుగా తమ బాధ్యతలను విస్మరించి వ్యక్తిగత వృత్తులపై దృష్టి సారించడంపై ప్రజల్లో కూడా అసంతృప్తి ఉంది. రోజా చేసిన ఈ విమర్శలు భవిష్యత్తులో రాజకీయాల్లో ఉన్న సెలబ్రిటీలు తమ వృత్తి, ప్రజాసేవ మధ్య సమతూకం పాటించాల్సిన ఆవశ్యకతను నొక్కి చెబుతున్నాయి. ఈ పరిణామాలు రాబోయే రోజుల్లో ఎలాంటి రాజకీయ చర్చకు దారితీస్తాయో చూడాలి.
యాజ్ ఏ ఎమ్మెల్యేగా నేను నుండి జబర్దస్త్ చేస్తే నీకు ఓటేసింది షూటింగ్ చేసుకోవడానికి అన్నారు. నా కుటుంబం అన్నం తినద్దా? నా కుటుంబానికి నేను అన్నం పెట్టుకోవాలి కదా. వాళ్ళ నా పిల్లలు చదువుకుంటున్నారు, వాళ్ళకి కావాల్సిన అవసరాలు నేను తీర్చాలి కదా. నా హస్బెండ్తో పాటు నాకు బాధ్యత ఉంది కదా.
True.
కానీ మీరు వెల్ ఎస్టాబ్లిష్డ్ అయ్యి మీరు ఎందుకు చేస్తున్నారు ఫస్ట్ క్వశ్చన్ నాది.
Correct.
రెండోది, మీకెందుకు ఓట్లు వేశారు మిమ్మల్ని షూటింగ్ చేసుకోవడానికి అని నేను అడుగుతున్నాను. pawan Kalyan అడుగుతున్నాను, బాలకృష్ణని అడుగుతున్నాను మీ ద్వారా. మూడోది, ఈరోజు ఒక హీరోయిన్గా నేను ఒక షోలో, ఒక ఈవెంట్లో నేను డాన్స్ చేయాల్సి వచ్చింది. సో డాన్స్ చేసేటప్పుడు నూట యాభై మంది యూనిట్ సభ్యులు ఉంటారు, నాతో పాటు ఆర్టిస్టులు ఉంటారు. ఆ టైంలో డాన్స్ బాగా చేసామా లేదా, మనం అందంగా కనిపిస్తున్నామా లేదా అనేది మాత్రమే ఆర్టిస్ట్ మైండ్లో ఉంటుంది.
Correct.
వేరే బ్యాడ్ ఇంటెన్షన్ ఎవరికి కూడా ఉండదు.
అవును అవును.
అది బాలకృష్ణకు తెలీదా, పవన్ కళ్యాణ్కి తెలీదా?
అవును.
కానీ వాళ్ళ మనుషులు మమ్మల్ని అన్నప్పుడు ఒక సినిమా ఇండస్ట్రీ నుంచి వచ్చిన హీరోలుగా మీరు ఎందుకు ఖండించటం లేదు?
కరెక్ట్.
మరి మీ వయసు, మీ మనవరాల వయసులతో, మీ కూతురు వయసులతో మీరు డాన్సులు వేయటము, నడుములు పట్టుకోవటము, వెకిలి చేష్టలు చేయటము, ఇవన్నీ అన్ని ఛానల్స్లో ట్రోల్ అవుతున్నాయిగా.
అవును. ట్రూ. ట్రూ. అవును.
నడుము గిల్లుతారు, బొమ్మ మీద కొడతారు, ముందరెళ్ళి ఇట్టిట్టు అంటారు, ఇవన్నీ బాగుంటాయి. సో వాళ్ళు చేస్తే మంచిది, మేము చేస్తే బూతు. సో ఇది ప్రజలు కూడా అర్థం చేసుకోవాలి. ఇలా యూట్యూబ్లో ఎవరైతే పెడుతున్నారో వాళ్ళ పిల్లల తల్లిదండ్రులు కూడా వాళ్ళకి చెప్పుతో కొట్టి బుద్ధి చెప్పాలి.
I agree with every point that you have said అండి. I agree with
ఎందుకంటే నేను హీరోయిన్ని, నేను సినిమాలు చేస్తూ Establish అయ్యి పాలిటిక్స్లోకి వచ్చా.
correct. అవును.
కాబట్టి నన్ను హీరోయిన్గా చూసినప్పుడు ఈరోజు కూడా నన్ను ఆడియన్స్ ఆ షోలో ఉన్నప్పుడు హీరోయిన్గానే చూస్తారు. నన్ను పాలిటీషియను, నువ్వు కాటన్ చీర కట్టుకొని కూర్చోవాలి, నువ్వు డాన్స్ చేయకూడదు, నువ్వు నవ్వకూడదు అని ఎవరు అనుకోరు.
అవును. అవును. కరెక్ట్.
యాజ్ ఏ రోజాగా చూస్తారు. రోజా బా ఎంత బాగా డాన్స్ చేసింది, రోజా ఎంత బాగా పనిచేసింది, రోజా ఎంత మంచి చీర కట్టుకుంది, రోజా ఎంత మంచిగా నగలు పెట్టుకుందనే చూస్తారు. ఈరోజు ఇంతమంది లేడీస్ చూడకపోతే నేను చేసినప్పుడు ఎందుకు నెంబర్ వన్ ప్లేస్లో ఉంటాయి షోస్, నేను బయటకు వచ్చాక ఎందుకు పడిపోతున్నాయి?
అవును. హ్మ్. హ్మ్.
ఇప్పుడు మళ్ళీ నేను డ్రామా జూనియర్స్ చేస్తున్నా, అది ఎందుకు నెంబర్ వన్గా ఉంది?
అవును. హ్మ్.
నేను హండ్రెడ్ పర్సెంట్ నేను చేసే పనిలో నా ప్రాణం పెట్టి పనిచేస్తా.